Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను Directorate of Public Health and Family Welfare డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను. ఇందులో మనకి నోటిఫికేషన్ సెక్షన్లో కొత్తగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అది ఏమిటి అంటే, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి ఎంపికైనటువంటి అభ్యర్థులకు కౌన్సిలింగ్ మరియు అపాయింట్మెంట్కి సంబంధించినటువంటి ఆర్డర్స్ అనేవి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి నోటీస్ అనేది ఈ విధంగా ఉంది. Office of the Director of Public Health and Family Welfare, Telangana, Hyderabad నుంచి నవంబర్ 25, అంటే ఈరోజే ఈ నోటీస్ అయితే రావడం జరిగింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. "This is to inform to all provisionally selected candidates to the post of lab technician grade 2 that the scheduled counselling on November 26th and November 27th is postponed until further orders due to model code of conduct, and the revised dates of counselling schedule will be published later on the official website" అని చెప్పి వెబ్సైట్ లింక్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏమిటి అంటే, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఉద్యోగాలకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి కౌన్సిలింగ్ సంబంధించినటువంటి నవంబర్ 26, నవంబర్ 27 తేదీల్లో కండక్ట్ చేస్తామని చెప్పారు. ప్రజెంట్ మనకి రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల కారణంగా ఇప్పుడు రాష్ట్రంలో మోడల్ కోడ్, అంటే ఎలక్షన్ కోడ్ అన్నమాట, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో వీళ్ళకి జరగాల్సినటువంటి ఈ కౌన్సిలింగ్ మరియు అపాయింట్మెంట్ ఆర్డర్స్ యొక్క కౌన్సిలింగ్ అనేది పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ ఎప్పుడు కండక్ట్ చేస్తాము అనేది తర్వాత మనకి ఇదే అఫీషియల్ వెబ్సైట్ dphfw.telangana.gov.in అనే వెబ్సైట్లో చెప్తామని చెప్పారు. కాబట్టి ఈరోజే మనకి అఫీషియల్గా వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజే స్థానిక సంస్థల ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. మనకు డిసెంబర్లో 11, 14, 17 తేదీల్లో పోలింగ్ అయితే జరగబోతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా వీళ్ళకి మళ్ళీ ఈ కౌన్సిలింగ్ అనేది జరగదు. ఆ తర్వాతే కండక్ట్ చేస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో తర్వాత ఇవ్వబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. నవంబర్ 26, 27 తేదీల్లో జరగాల్సినటువంటి కౌన్సిలింగ్ అనేది వాయిదా పడడం జరిగింది. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్ చెప్తాను. ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదే. Thank you for watching.